యోసేపు పట్ల దేవుడు తన ప్రణాళిక తెలియచేశాడా, తెలియచేయలేదా? తెలియచేశాడు. ఎలా తెలియచేశాడో చూద్దాం రండి. ఎందుకు ఈ విషయాన్ని ప్రస్తావిస్తున్నానంటే, మన జీవితంలో దేవుడు ఏ ప్రణాళిక కలిగి ఉన్నాడో, నీ పట్ల నా పట్ల ఏ ఉద్దేశం కలిగి ఉన్నాడో అది మనం తెలుసుకుని ఉన్నట్లయితే అది మనకు ధైర్యాన్ని ఇస్తుంది. ఆయన చేసిన వాగ్దానాన్ని మనం చేతబట్టి దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయటం ద్వారా అది మనకు ధైర్యాన్ని ఇస్తుంది. ఆదికాండము ముప్పై ఏడవ అధ్యాయం ఏడవ వచనం. నేను ఒక కల కంటిని, దయచేసి వినండి. అదేమిటంటే, మనము చేనిలో పనలు కట్టుచుంటిమి, నా పన లేచి నిలుచుండగా మీ పనలు నా పనను చుట్టుకొని నా పనకు సాష్టాంగపడినని చెప్పెను. దేవుడు యోసేపు పట్ల కలిగి ఉన్న ఉద్దేశాలు, తన భవిష్యత్తు పట్ల కలిగి ఉన్న ప్రణాళిక యోసేపుకు తెలియజేశాడంటారా, తెలియచేయలేదని చెప్పండి? తెలియచేశాడు. ఎలా తెలియజేశాడు? కల ద్వారా తన ఉద్దేశాన్ని తెలియచేశాడు. ఏమిటట? ఒకరోజు రాబోతుందట, ఈ పదకొండు పనలు అనగా పదకొండు సహోదరులు వచ్చి ఎవరు ఎదుట సాష్టాంగ పడతారట? నిలిచి ఉన్నటువంటి పన ఎదుట సాష్టాంగ పడతారు. అప్పుడు అన్నలు ఏమన్నారు, సహోదరులు ఏమన్నారు? ఏంటి బాబు, ఒకరోజు మేమందరం వచ్చి నీ ఎదుట సాష్టాంగ పడతామా? ఎంత కొవ్వురా నీకు, ఎంత పొగర్రా నీకు, ఏమనుకుంటున్నా నీ గురించి అన్నట్టుగా పగబట్టారు, అసూయపడ్డారు. మరొక కల వచ్చింది, సూర్యుడు చంద్రుడు పదకొండు నక్షత్రాలు వచ్చి సాష్టాంగపడినట్లు. అది విన్నటువంటి యాకోబు కూడా కొంచెం కోప్పడ్డాడు. ఏమిటి, నేను అమ్మ వచ్చి ఎదుట నా సాష్టాంగ పడతామా? సహోదరులందరూ వచ్చి నీ ఎదుట సాష్టాంగ పడతారా? ఏమిట్రా నువ్వు పిచ్చి పిచ్చి కలలు అన్నాడు. కానీ మనస్సులో మాత్రం యాకోబు తన జ్ఞాపకం పెట్టుకున్నాడు. యోసేపుకి కల వచ్చింది అని అంటే ఖచ్చితంగా దేవుడే యోసేపునకు తన యొక్క చిత్తాన్ని, యోసేపు పట్ల దేవుడు కలిగి ఉన్న ప్రణాళికను ముందుగా తెలియచేస్తున్నాడు అని ఎంతో కొంత యాకోబు ఏం చేశాడు? గ్రహించాడు.